హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Police Aspirants అందరికీ నమస్తే. మరి చూసినట్లయితే మనకు కామెంట్స్ అనేవి, అనేక కామెంట్స్ అనేవి రావడం జరిగింది. ఆ కామెంట్స్లో భాగంగా చూసుకున్నట్లయితే కొన్ని బాధాకరంగా, కొన్ని మరీ చూపించుకోలేని విధంగా కూడా అనడం జరిగింది. కానీ ఆ ఒక్క కామెంట్ నన్ను ఎంతో బాధకు గురి చేసింది. ఆ యొక్క కామెంట్ను కూడా మీకు నేను డిస్ప్లే నేను చేసి చూపించట్లేదు. ఎందుకంటే మన వల్ల, అంటే ఇతరుల వల్ల మనము బాధపడ్డా పర్లేదు, కానీ మన వల్ల ఎదుటి వాళ్ళు బాధపడకూడదు. అది నాకు ఫస్ట్ నుంచి ఉందన్నమాట. కాబట్టి మనం దీనికి సంబంధించి కూడా ఇండిపెండెన్స్ డే అని హ్యాపీగా ఉండాలనుకున్నాను. బట్ అలాంటి కామెంట్ రావడం జల్ రావడం వల్ల చాలా బాధ అయితే రావడం జరిగింది. సరే, ఏది ఏమైనప్పటికీ ఇండిపెండెన్స్ డే రోజు నాకు ఇచ్చిన హ్యాపీనెస్ అనేది ఆ కామెంట్ రూపంలో అందింది. అదేవిధంగా నేను బహుశా ఇంకెప్పుడు చేయలేను అని అనుకోని ఒక పోస్ట్ అయితే మన కమ్యూనిటీ పోస్ట్లో చేయడం జరిగింది. మరి ఆ పోస్టు ఇరవై లైకులు మాత్రమే వచ్చాయి. అంటే దానికి అర్థం ఎక్కువ మంది లైక్ చేయట్లేదు దేనిని, బహుశా నేను చేయకపో చేయలేకపోవచ్చు అనే అంశాన్ని. కాబట్టి దీ ఈ అంశాన్ని నేను పోల్ ద్వారా ఒక ప్రశ్న రూపంలో కమ్యూనిటీ పోస్ట్లో కామెంట్ చేయడం పోస్ట్ చేయడం జరిగింది. మరి ఆ యొక్క పోస్ట్ కూడా నిజమే వ్యూస్ కోసమే అని అంటే ట్వంటీ ఎయిట్ పర్సెంట్ మంది, జెన్యున్ అప్డేట్ కోసమని సెవెంటీ టూ పర్సెంట్ అభ్యర్థులు ఫోర్ ట్వంటీ ఫైవ్ ఓట్స్ అయితే రావడం జరిగింది. మరి దీనికి వచ్చిన కామెంట్స్ కూడా ఒకసారి చూద్దాము. కాబట్టి ఎక్కువ మంది సెవెంటీ టూ పర్సెంట్ అభ్యర్థులు జెన్యున్ అప్డేట్ అంటున్నారు. మరి ఆ ట్వంటీ ఎయిట్ పర్సెంట్ అభ్యర్థులు మరి వాళ్ళకి ఏమన్నా ఇబ్బంది కలిగి ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ నేను ఇస్తాను, ఓకేనా? నాకు ఈ కామెంట్స్ రావడం కూడా మీకు కావాల్సిన ఏమి ఇన్ఫర్మేషన్ తక్కువైందో ఒకసారి మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తే అదే విధంగా చేస్తాను. ఒకసారి వచ్చిన కామెంట్స్, అభ్యర్థుల నుండి వచ్చిన కామెంట్స్ ఒకసారి చూస్తే, ఒక ఛానల్ గ్రోత్ అవుతున్నప్పుడు ఇలాంటి నెగిటివ్ కామన్ అన్న, మీరు వీడియోస్ చాలా ఇన్ఫర్మేటివ్గా తీస్తున్నారు, please don't stop to do make videos, Vande Mataram. అంటే ఆ బ్రదర్ చెప్తున్న విషయం ఏంటంటే కామి అవన్నీ కామన్, గ్రోత్ ఆల్రెడీ గ్రోత్ అనేది అది రియలే. ఎందుకంటే ఒకప్పుడు మన ఛానల్ టూ కే రెండు వేలు మూడు వేలతో ఉన్నది. అతి త్వరగా మనకు ఫిఫ్టీన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ దాటిపోయింది. బట్ ఛానల్ అనేది నిజమే గ్రోత్ అవుతున్నప్పుడు వస్తుంటాయి. Okay, thank you brother. అదేవిధంగా మనకు ఈ విధంగా అనేక మంది అభ్యర్థులు కూడా మనకు సపోర్ట్గా, అంటే నేను చేసిన మోటివేషన్ వీడియోస్ ఉపయోగపడ్డాయి. అదేవిధంగా ఒక బ్రదర్, సార్ మీరు మమ్మల్ని ఎంతో మోటివేట్ చేస్తున్నారు, ఇలా మాట్లాడకండి, లైఫ్లో సపోర్ట్ చేసేవాళ్ళు మనల్ని వెనక్కి లాగే వాళ్ళు, కిందకి తొక్కేసే వాళ్ళు ఉంటారు. అదే అలాంటి వాటిని పట్టించుకోకుండా పీస్ఫుల్గా ఉండాలి అని ఆ బ్రదర్ అంత క్లియర్గా మనకు చెప్పడం జరిగింది. Okay, thank you brother. అదేవిధంగా మీ వల్ల ఎంతోమంది ఇన్స్పైర్ అవుతున్నారు, మీ వీడియోస్ ఎంతోమందికి యూజ్ అవుతున్నాయి అని కూడా మైండ్లో ఉంచుకొని మిమ్మల్ని ఎంతగా ట్రస్ట్ చేస్తున్నామో ఫాలో అయ్యే వాళ్ళకు మీరు అన్యాయం చేయకండి అని ప్లీజ్ అని ఒక బ్రదరు. కాబట్టి నెగిటివ్ది ఎప్పుడు పట్టించుకుంటారు బ్రదర్? ఎందుకు పట్టించుకుంటారు? మీ వల్ల ఎంతోమంది ఇన్స్పైర్ అవుతున్నారు, మీ వీడియోస్ ఎంతోమందికి యూజ్ అవుతున్నాయి అని మరొక బ్రదర్. కాబట్టి thank you so much ప్రతి ఒక్కరు రియాక్ట్ అయినందుకు. మీ మైండ్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫిజికల్గా మెంటల్గా ఉంచుకోండి బ్రదర్. ఇలాంటి వాటికి బాధపడితే రేపు సొసైటీలో సర్వీస్ చేయక చేయబోయేటప్పుడు ఎన్నో ఎదుర్కోవాలి. ఇలాంటి సిల్లీ కామెంట్స్కి బాధపడకండి బ్రదర్. అదేవిధంగా అన్నయ్య నువ్వు వీడియోస్ చేయకపోతే మేము అనాథలం అయిపోతాం, అదేం లేదు బ్రదర్, నేను ఎప్పటికీ ఉంటాను. అదేవిధంగా మరొక బ్రదర్, కుక్కలు మురిగితే ఏనుగు పని మానుకొని సమాధానం ఇవ్వనక్కర్లేదు, మీ వర్క్ ఆపొద్దన్నయ్య, జెన్యున్గా చెప్తారు మీరు, కంటిన్యూ బ్రదర్. అన్నయ్య నువ్వు నిజమైన జెన్యున్ యూట్యూబ్ మోటివేటర్. ఒకడు ఇప్పుడు నీ వాల్యూని డిసైడ్ చేయలేడు, ఓకేనా? ఒకడు ఎప్పుడు కూడా మన వాల్యూని డిసైడ్ చేయలేడు. ఆ వర్డ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ is correct. మనం చేసే మోటివేషన్ షార్ట్స్ కావచ్చు, వీడియోస్ రూపంలో ప్రిపరేషన్ సంబంధించి చాలా బాగా అభ్యర్థులకు ఉపయోగపడ్డాయని వారి యొక్క కామెంట్స్ రూపంలో ఇంత చక్కగా తెలియజేశారు. కాబట్టి కామెంట్ రూపంలో తెలియజేసిన ప్రతి అభ్యర్థికి కూడా thank you so much. Really చెప్తున్నాను, ఈరోజు వాళ్ళు కామెంట్ రూపంలో నన్ను అంటే ఇండిపెండెన్స్ రోజు హ్యాపీ ఇండిపెండెన్స్ డే అనాల్సిన సందర్భంలో ఆ రోజున, కానీ ఇలా కామెంట్ రూపంలో బాధ బాధ కంటే కామెంట్ రూపంలో తెలియజేసిన వాళ్ళు బాధ కంటే మీరు మీరు నా వీడియోస్ అంటే ఈ యొక్క మోటివేషన్ షార్ట్స్ కావచ్చు, అదేవిధంగా వీడియోస్లలో కూడా అనేక సందర్భాల్లో ప్రిపరేషన్లో సంబంధించి చెప్పడం కావచ్చు, మిమ్మల్ని అనేక సందర్భాల్లో కూడా మోటివేట్ చేసుకుంటూ ఈ రోజు ఈ యొక్క ఈ రోజు వరకు నేను తీసుకుని వచ్చాను అనడంలో ఎటువంటి సందేహం లేదని నేను అనుకుంటున్నాను. ఓకేనా? అదేవిధంగా మరి దాన్ని బట్టి నేను చూసినట్లయితే ఆ యొక్క మీ యొక్క అభిమానం ఆదరణ బట్టి నేను చూసినట్లయితే my final decision ఏంటంటే ఇలాంటి కామెంట్స్ వస్తూనే ఉంటాయి, పట్టించుకొని కూడా పట్టించుకోను, కుదిరితే వాటికి రిప్లై కూడా ఇవ్వను. ఫైనల్గా నేను తీసుకున్న నిర్ణయం ఏంటంటే ఇంకెప్పటికీ కూడా ఆగదు, ఆగే ప్రసక్తి లేదు, వస్తూనే ఉంటాయి. అభ్యర్థులు సక్సెస్ అయ్యే వరకు వస్తూనే ఉంటాయి, మీ గమ్యం చేరుకునే వరకు ఖచ్చితంగా వస్తుంటాయి. షార్ట్స్ మోటివే మోటివేషన్ వీడియోస్ కావచ్చు, వీడియోస్ రూపంలో ప్రిపరేషన్ సంబంధించి కావచ్చు, అన్ని విధాలుగా ప్రతి వీడియో కూడా మీకు చేస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరొకసారి నేను తెలియజేసేది ఏమిటంటే ఆ ట్వంటీ ఎయిట్ పర్సెంట్ అభ్యర్థులకు ఏం అన్యాయం జరిగిందో మన యొక్క కామెంట్ మన యొక్క ఛానల్ నుండి, మరి మీరు దేనికి ఏ యొక్క ఇన్ఫర్మేషన్ మీకు అందలేదో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఖచ్చితంగా నేను నెక్స్ట్ దానిపై నేను ఖచ్చితంగా మీకు అందిస్తాను. కాబట్టి ఇలా అనవసరమైన కామెంట్స్ మరొకసారి మీ ముందుకు నేను తీసుకురానని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్?
ఇది friends, thank you so so much friends. React అయినందుకు ప్రతి ఒక్కరికి కూడా thank you so much. చాలా చక్కగా రియాక్ట్ అయ్యారు.